శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధి శివమ్మ కాలనీలోని శ్రీ రాములవారి దేవాలయం 4వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా చేశారు. ఈ వేడుకలకు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్లు ముఖ్య అతిథులుగా హాజరై హైదర్ నగర్ డివిజన్ కార్పొరేటర్ నాని శ్రీనివాసరావు, యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్తో కలిసి శ్రీరాముల వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి ఆలయ కమిటీ సభ్యులకు, కాలనీవాసులకు వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. 2006లో చిన్నగా ప్రారంభమైన శ్రీరాముల వారి దేవాలయం దాతలు మరియు కాలనీవాసుల సహకారంతో దినదినాభివృద్ధి చెందుతూ ఇంత పెద్ద ఆలయాన్ని నిర్మించుకోగలిగారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Basupalli Ramachandar, president Kaitha Narasimhulu, ఆలయ కమిటీ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆల్విన్ డివిజన్లో శివమ్మ కాలనీలో చిన్నగా ఉన్నటువంటి టెంపుల్ కాలనీ మిత్రులు, శ్రేయోభిలాషులు చక్కటి లీడ్ తీసుకొని బ్రహ్మాండంగా టెంపుల్ కన్స్ట్రక్షన్ చేసి కింద ఫంక్షన్ హాలు మీద దేవాలయం కట్టి అందరికీ అందుబాటులో తీసుకురావటం ప్రత్యేకంగా వారికి అభినందనలు, శుభాకాంక్షలు. దాంతోపాటు దినదిన అభివృద్ధి చెందే విధంగా భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకునే సమయం తీసుకొచ్చి 4వ వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా నేను, మా ఎమ్మెల్యే వివేక్ గారు, మా సహచర మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ అరేంజ్మెంట్స్కి సహకరిస్తున్నటువంటి ఆలయ కమిటీ సభ్యులు, దాతలు, అలాగే భక్తులు అందరికీ కూడా పేరు పేరున వార్షికోత్సవ శుభాకాంక్షలు.